ఆనందపురం సమీపంలో ప్రకృతి నడుమ వెలసిన గుడిలోవ బృహదల క్షేత్రం భక్తులతో కళకళలాడుతున్న హరిహరధామం. ఆనందపురం మండల పరిసర ప్రాంతాల్లో ఎన్నో పురాతన దేవాలయాలున్నప్పటికీ ప్రకృతి సోయగాల మధ్య భక్తి, ప్రశాంతత, పవిత్రతల సమ్మేళనంగా నిలిచిన క్షేత్రం గుడిలోవ బృహదల క్షేత్రం శివాలయం. హరిహర క్షేత్రంగా పేరుగాంచిన ఈ ఆలయం శివభక్తులకు ఆధ్యాత్మిక నిలయంగా వెలుగొందుతోంది. సుమారు పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో ఇక్కడ స్వయంభూగా శివలింగం ప్రత్యక్షమైనట్టు పురాణాలు చెబుతున్నాయి. ఆ అద్భుతాన్ని దర్శించిన విజయనగరం పాలకుడు దంతులూరి నారాయణ గజపతిరాజు ఆలయాన్ని నిర్మించి నిత్యపూజలు నిర్వహించేలా ఏర్పాట్లు చేసినట్టు స్థానికులు చెబుతున్నారు. ఆలయానికి వెళ్లే మార్గం కూడా భక్తులకు ఒక ప్రత్యేక అనుభూతిని అందిస్తుంది. ఆనందపురం జంక్షన్ నుంచి దుఃఖవానిపాలెం అభయ ఆంజనేయస్వామి ఆలయం దాటి కొండల మధ్యుగా సాగిన మార్గంలో పక్షుల కిలకిలరావాలు, పచ్చని చెట్లు, ప్రశాంత వాతావరణం మనసును హాయిగా మారుస్తాయి. ముందుగా నలభై అడుగుల ఎత్తైన హనుమంతుడి విగ్రహం దర్శనమిస్తే ఉత్తర దిశలో గోదా రంగనాథస్వామి ఆలయం భక్తులను ఆకట్టుకుంటుంది. కొద్ది దూరం ఎక్కితే దక్షిణ మార్గంగా విష్ణుపాదాలు, బ్రహ్మసూత్ర లింగాకారం వంటి పవిత్ర స్థలాలు కనిపిస్తాయి. గర్భగుడికి చేరుకునే ముందు హరిహరులు, నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఆపై వానపటంపై స్వయంభూగా వెలసిన లింగేశ్వరుడి దర్శనం భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఆశ్చర్యకరంగా ఆ వానపటాన్ని ఆనుకొని నిత్యం గంగ ప్రవహించడం ఈ క్షేత్ర ప్రత్యేకత. ఆ జలధార సింహద్వారం గుండా ఆంజనేయస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరస్వామి గుండా ప్రవహిస్తూ కనిపిస్తుంది. భక్తుల రాకపోకలు పెరగడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రభుత్వ సహకారంతో మండపం నిర్మించి విశ్రాంతి సదుపాయాలు కల్పించారు. హుద్హుద్ తుఫాను సమయంలో కొండ ప్రాంతం దెబ్బతిన్న శిథిలాల్లో దాగి ఉన్న నంది బయటపడడంతో స్థానికులు కాశీ వెళ్లి లింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించి పూజలు కొనసాగిస్తున్నారు. ప్రతి సోమవారం కార్తీకమాసం, ముఖ్యంగా Mahashivaratri సందర్భంగా వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆలయ పురోహితుడు కామేశ్వరరావు శర్మ కుటుంబం పంతొమ్మిది వందల తొంభై నుంచి నిరంతరం సేవలందిస్తూ తీర్థప్రసాదాలు అందిస్తున్నారు. ప్రకృతి నడుమ ఆధ్యాత్మిక ప్రశాంతతను అనుభవించాలనుకునేవారికి గుడిలోవ క్షేత్రం ఓ ఆత్మీయ గమ్యమని భక్తులు చెబుతున్నారు.
ఇది మా ఊరు. నేను నేను ఈ ఊర్లో పుట్టినవాడిని. నేను చిన్నప్పటి నుంచి ఈ ఊరు ఈ గుడికి వస్తూ దర్శించుకుంటూ ఉంటున్నాను. ఈ గుడి యొక్క మహ మహత్యం మహత్యం ఏంటంటే ఇది స్వయంగా వెలిసిన గుడి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కొండపై నుంచి నీరు నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఆగకుండా నిత్యం వస్తుంది. ఎండాకాలం, వానాకాలం, ఏ కాలం అనేది లేకుండా సీజన్తో పని ప్రతి నిత్యం వాటర్ వస్తూ ఉంటుంది. ఈ చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలు అందరూ వచ్చి ఈ శివాలయాన్ని దర్శించుకుంటూ వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ వాతావరణానికి వస్తే పచ్చటి వాతావరణం మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదకాన్ని కలిగిస్తూ.
శివాలయంకి వస్తూనే ఉంటాను. మాది పక్కనే సొంట్యాం విలేజ్ నుంచి వస్తుంటాను.
ఎక్కువగా శివభక్తులు అందరూ సోమవారం నుంచి ఎక్కువ వస్తుంటారు. కానీ ఈ విశిష్టత ఏంటంటే, గుడి విశిష్టత ఏంటంటే చాలా ప్రకృతమైన వాతావరణంలో చాలా విశాలంగా ఉంటుంది ఈ వాతావరణం. ఇక్కడ ఎక్కువగా కార్తీక మాసం కార్తీక మాసంలోను Mahashivaratri రోజులోను చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. కొండ ఏరియాలో ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం చాలామంది ఇష్టపడుతుంటారు. అందులో నేను ఒక్కడిని. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు. ఇక్కడ పైన విష్ణు పాదాలు ఉన్నాయి. పాదాల నుంచి వాటర్ అనేది అక్కడ కనిపిస్తుంది. జస్ట్ ఇంకా తర్వాత స్నానాలు చేసిన దగ్గర కనిపిస్తుంది తప్ప ఈ మధ్యలో ఎక్కడ కనిపించదు. అదొక విశిష్టత.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆనందపురం మండలంలో ఒక విశిష్ట దేవాలయాన్ని అయితే మనము సందర్శించాము. ఆ దేవాలయం యొక్క ఆ విశిష్టత ఏంటి, దాని తాలూకు రహస్యాలు ఏంటి అని తెలుసుకోవడానికైతే మనము గుడిలోవ శివాలయానికి అయితే వచ్చాము. ఇది బృహదల క్షేత్రంగా, హరిహర నారాయణ క్షేత్రంగా విరాజిల్లుతుంది.
బృహద
దీని నిమిత్తం తెలుసుకుందాం. నమస్కారం పంతులు గారు. ఇక్కడ ఈ ఆలయ విశిష్టత అనేది మొదలయ్యే మనం పెట్టే ముందు అసలు ఈ ఆలయం ఇక్కడ ఉన్నదనేసి ఎవరు కనిపెట్టారు?
నారాయణేశ్వర స్వామి వారి ఆలయాన్ని ముందుగా దంతులూరి విజయనగరం రాజులు దంతులూరి నారాయణ గజపతిరాజు గారు గుర్తించారు. అతనికి ఎలా తెలిసింది అంటే, స్వామివారి కల్లో కనబడి నేను ఇక్కడ శివలింగ రూపంలో హరిహర క్షేత్రంగా వెలిసి ఉంటాను, అక్కడ నాకు గుడి కట్టించండి అనుకుంటే అని అని చెప్తే వాళ్ళు వచ్చి దీన్ని డెవలప్ చేసి గుడి కట్టారు. మండపం ముందు ఆ స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. తర్వాత ఇతరత్ర భక్తుల సౌకర్యార్థము మండపాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వం గుర్తించి దాన్ని మండపాన్ని ఏర్పాటు చేశారనమాట. విశిష్టత ఏంటిదంటే ఆ స్వామివారి లింగం పక్క నుంచి కూడా నిత్యం మూడు నిత్యం కూడా జలధార అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీటిని ఏం చేశారంటే భక్తుల సౌకర్యార్థం ఒక పైప్ పెట్టి కిందన కుండీలో కట్టి కుండీలోని పెట్టి వాళ్ళు స్నానం చేయడానికి వీలుగా అనుకూలంగా నిర్మించారనమాట. ఆలయ ఆలయం నుంచి వచ్చే ఆ జలధారని
ఆయనకి కళ్ళ వచ్చిందనేసి చెప్పారని అన్నారు. కళ్ళ వచ్చిన తర్వాత ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందండి?
సుమారుగా అతను నిర్మించిన ఆలయం పద్దెనిమిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల మధ్యలోని సుమారుగా నూట ముప్పై సంవత్సరాల మధ్యలోని ఈ ఆలయాన్ని ఇప్పటికీ ఇప్పటికీ నూట ముప్పై సంవత్సరాల కిందట ఈ ఆలయాన్ని గుర్తించి వాళ్ళు నిర్మాణం చేశారు.
గర్భగుడి నిర్మాణం అయితే మన
గర్భగుడి, దానికి అదనంగా మండపం, అంటే గర్భగుడి అంతా కూడా పంతొమ్మిది వందల యాభై నుంచి పద్దెనిమిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల మధ్యలో నిర్మించారు. తర్వాత ఏంటంటే కొన్ని సంవత్సరాలకి పంతొమ్మిది వందల తొంభై ఐదులోని ప్రభుత్వం వారు దీన్ని ఆధీనంలో తీసుకుని దేవాదాయ శాఖ వారు ఈ మండపాన్ని భక్తుల సౌకర్యార్థం కూర్చోవడానికి వీలుగా, అభిషేకాలు చేసుకోవడానికి వీలుగా మండపాన్ని నిర్మించారు.
ఇక్కడ ఆకాశగంగా లేదా నిత్య జలము అనే ఒక వినికిడి అయితే ఉంది. అది ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది, ఎలా ప్రవహిస్తుంది? ఎండాకాలం అని కాదు, వర్షాకాలం అని కాదు, శీతాకాలం కాదు, కాలంతో సంబంధం లేక నిత్య ప్రవాహం జరుగుతుందని అంటారు.
అదంతా కూడా దేవుడి విశిష్టతే. అది ఏంటంటే ఇప్పటి వరకు కూడా అది ఎక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్, మొదటి పాయింట్ ఎక్కడి నుంచి ఉన్నది ఎవరు గుర్తించలేకపోయారు. కాకపోతే ఏంటంటే శివాలయానికి దక్షిణంగా ఒక అర కిలోమీటర్ పైకి వెళ్తే అక్కడ విష్ణుపాదాలు ఉంటాయి. ఆ విష్ణుపాదాల పక్కన కొంచెం దల్ జలధార మనకి ఉద్భవిస్తుంటుంది, అంటే ఊరుతూ కనిపిస్తుంది. ఆ జలధారే ఇక్కడికి వస్తుందని భక్తులు నమ్ముతున్నారు అనమాట. గుడిలోకి వచ్చి ఆ గుడిలో నుంచి వస్తుందని చెప్పారు. ఇదంతా కూడా దేవుడి విశిష్టతే తప్ప, అందువల్లే ఆ జలధార అనేది నిత్యం వస్తుంటుంది అనమాట. ఇదంతా కూడా దేవుడి విశిష్టత అనే చెప్పాలి మనం. ఎందుకంటే మనకి అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా తెలియదు. అలా రావడానికి కూడా ఎక్కడ చూ మన ఇంట్లో బోర్లు కొడితేనే కొన్ని రోజులకి అవి డిస్పాట్లు అయిపోతాయి, లేదంటే ఆ నీరు రావడం ఆగిపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే అలా కాదు, మొత్తం వచ్చే నీరు అలాగే వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఒక్కరోజు కూడా ఆగకుండా అలా వస్తుంది. ఇదంతా కూడా దేవుడి విశిష్టత, దేవుడి మహిమనే చెప్పాలి మనం.
మరి ఈ ఆలయంలోని హరిహరులు కూడా ఉన్నారనేసి వినికిడి ఉంది. హరిహరులు అనేది అట్లా అంటే ఇక్కడ అది హరిహర నామం అనేది ఎందుకు వచ్చింది అనేది ఏమని చెప్పగలరా?
అంటే యాక్చువల్గా అక్కడ ఆలయ నిర్మాణం చేసే సమయంలో కలలో కనబడి చెప్పినట్టు ఇక్కడ మేము హరిహర క్షేత్రంగా వెలిసి ఉంటా అన్నారు. అది ఎలా జరిగిందంటే శివలింగం అనేది నారాయణ ఈశ్వరుడు, కిందన వానపట్టు ఉన్న చిన్న వానపట్టు ఉంటుంది. ఆ వానపట్టు అంతా కూడా నారాయణుడు, ఇద్దరు కలిపి నారాయణేశ్వరులు అనమాట. అంటే శివుడి శివుడు విష్ణువు ఇద్దరు కలిపి ఉంటారనమాట. అక్కడ మనకి భక్తులకు దర్శనమిస్తారు.
దీని తర్వాత కొంచెం ముందుగా వెళ్తే శివాలయం అనేది ఉన్నది. ఆ శివాలయం ఎప్పుడు ఎప్పుడు వెలికి పడింది?
ఆ శివాలయం కూడా సుమారు ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడైతే జరిగిందో అప్పుడే కూడా అక్కడ ఆలయాన్ని నిర్మించారు అని భక్తులు మన పూర్వీకులు అక్కడ పూజలు అవి జరిపించేవారు, పూజలు అవి చేసుకునేవారు. కాలక్రమేణా అదేంటంటే కొండ మధ్యలో ఉండడం వల్ల చెట్లు తుప్పుల వల్ల అది కప్పిపోయి దాన్ని ఆరాధన అనేది ఆగిపోయింది. తర్వాత ఏంటంటే హుదూద్ తుఫాన్ అప్పుడు ఈ చెట్లు పడిపోవడం, వెంటనే సమ్మర్ రావడం, తర్వాత చెట్లు ఎండిపోవడం వల్ల అక్కడ గుర్తించి అక్కడ దేవాలయం ఉంది, పూర్తిగా శిథిలావస్థలో ఉన్న దేవాలయం గుర్తించారనమాట. అదేంటంటే సుమారు అప్పుడు దేవాలయం నిర్మించినప్పుడు కూడా ఈ దేవాలయం ఉంది, ఆ శివాలయం ఉంది. కాకపోతే ఏంటంటే అది శిథిలావస్థకు రావడం వల్ల, కొండల మధ్యలో ఉండడం వల్ల ఎవరు గుర్తించలేకపోయారు. హుదూద్ తర్వాత ఇది గుర్తించారు దాన్ని.
కొండ ఎక్కే ముందు ఉత్తరాన శ్రీరంగనాథ స్వామి ఆలయం ఒకటైతే దర్శనమిస్తుంది. దాని ప్రత్యేకత ఏంటండి అసలు?
హరిహరులకి ఆ నారాయణేశ్వర స్వామి వారికి క్షేత్రపాలకుడిగా ఆ రంగనాథ స్వామి వారిని నిర్మించారనమాట. అది కూడా ఏంటంటే మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం ఆ నారాయణ స్వామివారిని, రంగనాథ స్వామివారిని కూడా వెలసిన దానిగానే, అంటే స్వయంభూగానే మనం ఆరాధిస్తాము. అక్కడ ఏంటంటే వైకాసన ఆరా ఆరాధన ప్రకారం అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఏంటంటే నారాయణేశ్వర స్వామి, రంగనాథ స్వామి వారు శేషపాన్పు మీద అమ్మవారిని చూస్తూ, గోదాదేవి అమ్మవారిని చూస్తూ చిరుతన్మయంతో మనకి దర్శనం ఇస్తారు. అంటే ఒక కనుల విందుగా ఉంటుంది అమ్మవారితోటి తను ఆ దేవాలయంలో ఏకాంతంగా ఉండేటట్టు అక్కడ ఆలయ నిర్మాణం జరిగిందనమాట.
సోమవారాలు కానీ, కార్తీక మాసంలో కానీ, శివరాత్రి సమయంలో కానీ భక్తులు ఏ విధంగా వస్తారు, అదేవిధంగా ఇక్కడ పూజలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
ఇక్కడ ఏంటంటే మామూలు రోజుల్లో జనసంచారం తక్కువ.
సోమవారాలు అయితే మాత్రం ఒక రెగ్యులర్గా వచ్చే భక్తులు వాళ్ళ కోరికలు కోరిక అభిషేకం చేసుకుని కోరికలు తీర్చుకుంటారు. కార్తీక మాసం అంటే చెప్పక్కర్లేదు, మొత్తం ఉంటారు, స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇంకా శివరాత్రికి అయితే మాత్రం రెండు రోజులు కూడా జాగారం ఉండి అక్కడ లింగోద్భవ కాలంలో అభిషేకం చేయించుకుని రుద్రాభిషేకం చేసుకుని భక్తులు మరలా ఉదయాన్నే మళ్ళీ స్వామివారిని దర్శించుకుని వారి ఇంటికి వెళ్తారనమాట. ఇక్కడ జాగారాలు కూడా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే పంచామృతాలు ఇవన్నీ కూడా అభిషేకం జరుగుతుంది.
మీరు దక్షిణాన ఆ విష్ణుమూర్తి పాదాలు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా దక్షిణం వైపు ఒక సింగ శివలింగం కూడా మేము చూస్తున్నాము. అసలు దాని యొక్క కానీ విశిష్టత కానీ ఏమైనా?
అక్కడ ఏంటంటే శివలింగము స్వామివారికి ఆలయానికి దక్షిణంగా శివలింగం ఉంటుంది. బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగం, బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. ఆ బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగం మీద భక్తులు చేసుకుని, కాకపోతే ఇక్కడ ఏంటంటే గుడిలోని కార్తీక సోమవారాలు కానీ శివరాత్రి రోజు కానీ భక్తులు వాళ్ళు అభిషేకం చేయలేకపోయి లైన్లో నిలబడలేకపోయిన భక్తులు ఎవరైనా ఉంటే అక్కడ అభిషేకం చేసుకుంటారు. ఆ స్వామివారికి కూడా అభిషేకం చేస్తారు భవానీ.
మీరు మీ పూర్వీకులు ఇది మీ పూర్వీకులు ఎప్పటి నుంచి ఈ యొక్క స్వామివారిని ఇస్తున్నారు?
సుమారు అరవై తాతగారు చేసేవారు. తాతగారి తర్వాత మా నాన్నగారు, నాన్నగారి తర్వాత మేము చేస్తున్నాం. సుమారు ఒక యాభై సంవత్సరాల నుంచి మా వంశం అనేది మా అంటే మా ఫ్యామిలీ అనేది ఇక్కడ స్వామివారికి సేవ చేసుకుంటూ ఉంటున్నాం. ఇక్కడ
అంతకుముందు ఎవరు చేసేవారు వాళ్ళు ఏమైనా గుర్తున్నా?
ఐడియా లేదు, గుర్తులేదు.
అయితే ఏం గుర్తులేదండి. మీ తాతల తర్వాత నుంచి అయితే మీరైతే చేస్తున్నారు.
ఇక్కడ
అయితే ఇంతటి పచ్చని వాతావరణం, కొండల నడుములో ఎంతోమంది భక్తులు వస్తుంటారు కదా, కోరికలుగా తీర్చే కొంగు బంగారంగా ఏవైనా దీనికి?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఒక పెందుర్తి నుంచి నూనె వ్యాపారి వచ్చేవారన్నమాట. అతను ఇలా తిరుగుతూ ఉంటూ అంటే వ్యాపార నిమిత్తం తిరుగుతూ చాలా దీనస్థితిలో ఉండేవారనమాట. అతను వచ్చి ఇలాగ అప్పుడు మట్టి రోడ్డు ఉండేది, నడుచుకుంటూ వచ్చి ఒకరోజు ఏంటంటే అభిషేకం చేస్తుంటే చూశారంట. అప్పుడు నాన్నగారు చెప్పారంట, ఇలాగా మీరు ఐదు వారాలు ఏడు వారాలు చేస్తే మీకు అంత బాగుంటుంది అనగానే వాళ్ళు అలా కంటిన్యూస్గా ఐదు వారాలు వచ్చారు. ఐదు వారాలు వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి మెరుగైంది. మెరుగైన తర్వాత అతను వచ్చి ఇంకా ప్రతి సోమవారం కూడా స్వామివారికి నైవేద్యం సమర్పించి సాయంత్రం ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు వరకు స్వామివారికి దర్శనం చేసుకుని చాలా అంటే అంటే వాళ్ళ స్థి దీనస్థితి నుంచి కూడా ఒక మంచి స్టేజ్కి వెళ్ళారు. అతను ఏంటంటే గుర్తుగా ఈ చుట్టూ కూడా కొండలు తొలిపించి, ఇంతకుముందు ఇక్కడ ఈ చుట్టూ ఉండేది కాదు, గచ్చులు ఇవి ఉండేవి కాదు ఆలయం చుట్టూ. అతనే స్వామివారికి సేవ చేసుకునేటట్టుగా ఇలాగ రెండు మూడు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి స్వామివారిని పంచామృతాలతో అభిషేకం చేసుకుని స్నానం చేసుకుని ఒక ఐదు వారాలు కానీ లేదంటే నిత్యం ఒక ఐదు వారాలు ఏడు వారాల్లో వచ్చి ఆ స్వామివారి అభిషేకం చేసుకుని ఆ పంచామృతాలు సేవించి తీర్థంగా తీసుకుని కోరిన కోరికలు ఏమంటే తీరుస్తారని చాలామంది భక్తుల నుంచి విశ్వాసం బాగా ప్రగాఢ నమ్మకంగా నమ్మకంతో ఉంటారన్నమాట. ఇక్కడ.
ధన్యవాదాలండి. మీ వల్ల అంటే ఈ యొక్క గుడిలో విశిష్టతని మా ద్వారా నలుగురికి ప్రచురించే విధంగా మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. ఓఎస్జీ న్యూస్ ఛానల్ని ఈ యొక్క గుడి విశిష్టతను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ప్రత్యేకంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో కానీ, సోమవారాలలో కానీ, శివరాత్రి సమయాల్లో కానీ ఇక్కడికి వచ్చి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.